జుట్టు రాలడాన్ని నివారించే అద్భుతమైన తైలాన్ని కనిపెట్టారు. ఇప్పుడు చిన్న వయసులోనే జుట్టు ఊడిపోయి వయసైపోయిన వారిలా కనిపించడం తల ఎత్తుకోనీయడం లేదు. ఇలా జరిగేందుకు చాలా కారణాలే ఉన్నాయంటున్నారు వైద్యులు. తినే ఆహారం కూడా మనం జుట్టు పెరుగుదలపై ప్రభావం చూపిస్తుందని నొక్కి మరీ చెబుతున్నారు. పూర్వం మన పెద్దవాళ్లు చనిపోయే వరకు కూడా ఒత్తైన జుట్టుతో, నిండైన తలకట్టుతో నిండుగా కనిపించేవారు. మనలో చాలామంది మనకు అంత అదృష్టం లేదని ఇప్పుడు బాధపడుతూ ఉంటారు. కానీ ఆ అదృష్టం ఆయుర్వేద రూపంలో మన దగ్గరే ఉందని వైద్యులు నొక్కి మరీ చెబుతున్నారు. అయితే ఈ విషయం తెలియక చాలా మందికి జుట్టు రాలకుండా కాపాడుకోవడానికి రకరకాల షాంపూలను, నూనెలను వాడుతూ ఉంటారు. వాటి వల్ల ఎంత ప్రయోజనం ఉందో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అవన్నీ తాత్కాలిక ఉపశమనాలే. కానీ ఈ ఆయుర్వేద వైద్యం వల్ల మాత్రం తప్పకుండా శాశ్వతమైన ఫలితం ఉంటుందని ఆయుర్వేద డాక్టర్లు వెల్లడిస్తున్నారు. ముఖ్యంగా ఓ ఆకు రసాన్ని తాజాగా పరిశోధకులు సైతం వెంట్రుకలు రాలడాన్ని అరికడుతుందని ప్రయోగాత్మకంగా కనిపెట్టారు. అస్సాం, తమిళనాడు రాష్ట్రాల్లో పెరిగే భృంగరాజ అనే చెట్టు ఆకులతో జుట్టు ఒత్తుగా పెరిగే అవకాశం ఉందని వారు అంటున్నారు. అయితే ఈ చెట్లు కేవలం తడిగా ఉండే ప్రదేశాల్లో మాత్రమే పెరుగుతాయని వారు చెబుతున్నారు. వీటి ఆకులను ఎండలో ఎండబెట్టి వాటిని కొబ్బరి నూనెలో కానీ నువ్వుల నూనెలో కానీ వేయాలి. నూనె రంగు ఆకుపచ్చగా మారేంత వరకు ఎండలో ఎండబెట్టాలి. తర్వాత ఆ నూనెను మాడుకు రాసుకుని అరగంట తర్వాత కడిగేయాలి. అయితే భృంగరాజు చెట్టు ఆకుల పొడి కూడా మార్కెట్లో దొరుకుతుంది. వాటిని జుట్టు పెరుగుదలకే కాకుండా కాలేయ సమస్యలను తగ్గించే లక్షణాలను కూడా కలిగి ఉండటం ఇందులో విశేషం.